ఓకే అన్న, నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు షేక్ మదీనా అన్న, మాది రాణినగరే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
బాగుందన్న. ఎందుకంటే ఈ రోజున ఇక్కడ తింటున్నామంటే గతంలో లేదు మాకు. 5 ఏళ్ళు ఇక్కడ పేదోళ్ళు కరువుతో మునిగారు. మహానుభావుడు చంద్రబాబు నాయుడు పెట్టాడు, తింటున్నాం. అయితే ఇంకొకటి, రామోజీరావు గారు బతుకుంటే ఇప్పుడు విజయవాడ మొత్తం మునిగిపోయాయి కదా, మహానుభావుడు చేసే అతను చేయపోయినా సరే అతని రూపంలో చంద్రబాబు నాయుడు చేస్తాడు పక్క మాకు. ఎందుకంటే మాకు దమ్ము ఉంది. ఎందుకంటే పిఠాపురం తాలూకా పవన్ కళ్యాణ్, మా పవన్ కళ్యాణ్ చేసి పెడతాడు.
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇంత వయసులో కూడా మోకాళ్ళ లోతు నీళ్ళల్లో విజయవాడ వెళ్ళి ప్రతి ఇంట్లో ఇంటికి వెళ్ళి నేనున్నాను అండగా, నేను మీరు కంగారు పడక, ఐదైరపడవద్దు, పెద్ద కొడుకులాగా నేను ఆదుకుంటానని చెప్పి మోకాళ్ళ లోతులు నీడుచుకుంటూ అందరిని కాపాడతారు.
అవును,
దీన్ని ఎలా చూడొచ్చు?
ఒక ఇంటికి ఆపద వస్తే తండ్రిలాగా, పిల్లలు ఉంటే, లేకపోతే కొడుకులాగా కాపాడ తను మోకాలు నోతుల్లో. ఈ నా కొడుకు వస్తాడా అని పేర్లు చెప్పకూడదులే, మనకెందుకు. ఈ నా కొడుకు వస్తాడా, ఏమైనా సాయం చేశాడా, ములిపి మొత్తం సాయం చేశాడా, వీళ్ళ కోసం వీళ్ళు చెల్లి తీసుకెళ్ళి అక్కడ పార్టీ పెట్టడం, అక్కడ చీ దెంగితే ఇక్కడికి వచ్చి మాకు పెంట పెట్టడం ఎందుకు పెట్టుకున్నా. నా పేరు షేక్ మదీనా, రాణీనగర్. మంచి పని చెట్టు కాయలు కాసినప్పుడు రాళ్ళు దెబ్బలు తగులుతాయి. చంద్రబాబు అలాంటి దెబ్బలు ఎన్నో తిన్నాడయ్యా, ఎన్నో దెబ్బలు తిన్నాడు, అర్థమైందా? ఆ తినబట్టే ఓర్చుకున్నాడు. పెద్ద మనసుతో పెట్టి, పెద్ద మనిషి కాదు, పెద్ద మనసుతో తలుచుకొని ఇప్పుడు మాకు ఇచ్చాడు. ఈరోజు నీగో రోజున కృష్ణా జిల్లా పశ్చిమ గోదావరి మునిగిందంటే దానికి ఆడేమో విమానం ఎక్కువ వస్తాడా, బస్సులు ఎక్కువ వస్తాడా, మోకాలు నోట్లు నీళ్ళుంటే మా వాడే నడుస్తాడా? అది 95 CM గొద్ద పగిలిపోతుందని చెప్పండి ఆడికి.
అన్నప్పుడు చంద్రబాబు గారు ఎంత కాపాడుతూ ఉండంటే ఈ జగన్మోహన్ రెడ్డి అంటాడు, ఏం కాపాడుతున్నావయ్యా, ప్రజలందరూ నీటిలో ముంచేసేవాడని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు?
ఈ విజయవాడ డబ్బులు దెంగి ఒక వాళ్ళు కట్టాడు, ఆ దెంగిన మాకు తెలియదా? ఈయన రామోజీరావు లేడా? రామోజీరావు చచ్చిపోయాడు పాపం. కిరణ్ లేడా? కిరణ్ లేడా? దెంగింది మొత్తం ఈడే కదా. మీ సిమెంట్ ఫ్యాక్టరీలు అవి కట్టుకోండి, పేదలు కడుపు మీద కొట్టమాకండి. ఇక భోజనం దీనికోసం రాజకీయం చేస్తే ఇంటికి వచ్చి కొడతాం, పక్కా చెప్తున్నా. నా పేరు షేక్ మదీనా.
ఈ రోజున విజయవాడ ములుగుపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆ ప్రాంతాలన్నింటినీ మొత్తం ఆక్రమించేసి, ఆ లోతట్టు ప్రాంతాలన్నీ ఆక్రమించేసి రకరకాల కట్టడాలు కట్టేశారు.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తా.
బాబాయ్ గారు నమస్తే, మీ పేరు?
రామ్మూర్తి నాయుడు
బాబాయ్ గారు, ఇప్పుడు చంద్రబాబు గారు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అయితే ఎక్కడికక్కడ విపరీతమైన వర్షాలు వస్తున్నా, వరదలు వచ్చి కొట్టుకుపోయినా ఈ రోజు కూడా అన్న క్యాంటీన్లు ఆపకుండా ప్రతి ఒక్కడు ఆకలి తీరుస్తూ ఉన్నాడు. దీన్ని ఎలా చూడొచ్చు?
చాలా మంచి వ్యక్తి, చాలా నెంబర్ వన్. ఆకలి నిరుపేదలకు అన్నం పెట్టే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఒకప్పుడు వైఎస్లో పనిచేసి నేను మానేశాను, ఇప్పుడు ఆల్రెడీగా నాది చోటు దెబ్బ ఏదో చెప్తాను. రామ్మూర్తి నాయుడు నా పేరు సార్. చాలా మంచి వ్యక్తి, బాగా నెంబర్ వన్ చేస్తాను, అలాంటి ఏం లేదు, చాలా నెంబర్ వన్. ఈ కష్టకాలంలో కూడా నిరుపేదలకు అన్నం పెట్టే మనిషి చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు గారు విజయవాడ పరిస్థితి చూసి ఈ వయసులో కూడా పడవల మీద వెళ్ళడం, క్రొక్లైన్ మీద ఆటల మీద వెళ్ళడం, అసలు వరదల్లో చిక్కుకుపోయిన ప్రతి ఒక్కరిని కాపాడుతూ ఉన్నారు.
అదండి.
దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఏమండి, ఆ వయసులో కూడా కష్టపడుతున్నాడంటే ఒక మాట ఇచ్చాడు ప్రజలకి, ఆ మాట ప్రకారం ఆ వయసులో కూడా కష్టపడుతున్నాడంటే ఏమన్నాండి అది అంతే సార్.
మరి జగన్మోహన్ రెడ్డి అంటాడు అక్కడ ఏం పట్టించుకోవట్లేదు, అక్కడ ఏమీ జరగట్లేదు అంటున్నాడు.
అది మనం ఏమండి సార్, మనం ఏం చెప్పగలం, అతను ఏదో చెప్తారు. కానీ ఒకటి, నిరుపేదలకు అన్నం పెట్టే జగన్మోహన్ రెడ్డి మర్చిపోయారు. ఎన్నో పథకాలు పెట్టారు కానీ ఇలాంటి పథకం పెట్టలేదు, మర్చిపోయినట్టున్నారు. అందుగురించి మనకి 12, 13 కూడా రాలేదు.
11 సీట్లు పరిమితం.
నవ్వొస్తుంది సార్. అయితే సార్ నాయుడు గారు, Chandrababu Naidu very good, thank you. ఇక్కడ మన సంటి బుజ్జి గారు, సంటి గారికి నమస్తే సార్. ఓకేనా?
అన్నగారు ఇప్పుడు ఇంకొకటి, ఈ రోజున ప్రకాశం బ్యారేజ్ చూస్తే పూర్తి నీటి మట్టం అయింది. అయితే కొన్ని పడవలు వచ్చి అక్కడికి వచ్చి కొట్టుకొచ్చినాయి. ఆ బ్యారేజీని కావాలని పడగొట్టడం కోసం రాజకీయ కుట్ర జరిగింది. ఇది నిజం అబద్ధం?
అది నాకు అంతవరకు ఐడియా లేదు సార్,
అంటే కొన్ని పడవలు కొట్టుకొచ్చినాయి, సుమారు 40-50 టన్నులు ఉన్నాయి ఒక్కొక్క పడవ. ఇప్పుడు ఆ బ్యారేజ్ కనుక దానికి అది మొత్తం నిండిపోయి ఉంది. అది కనుక పడిందంటే విపరీతమైన వరద, మనుషులు ఇంకా బీభత్సంగా పెరిగే అవకాశం.
మాస్ అయిపోద్ది సార్. అదే దానికి ఎట్లా చెప్పాలో అర్థం కదా సార్. బ్యారేజీ డ్యామేజ్ ఉంటేప్పుడు గత ప్రభుత్వంలో ఏదో చూసి ఉంటారు, అప్పుడు దాకా చేశారు. ఇప్పుడు మీరు వెళ్ళి మామూలుగా 3 మంత్స్ కూడా అవ్వలేదు. మరి ఇప్పుడు మీరు ఎమర్జెన్సీ మీరు చేయలేరు. కానీ గత ప్రభుత్వం పొరపాటు సార్. ఓకేనా సార్? ఇంకేంటి
బుడమేరు కూడా అది కొట్టుకుపోవడంలో ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి కదా. అది అంతలా ఆక్రమణలు చేశారు.
అది అంటే అది కొల్లేరు కూడా అట్లా చేశారు.
ఆక్రమణలు చేయబట్టి ఈ రోజున అంత వరదలు రావడం గల కారణం.
అవును సార్, కొల్లేరు ఆక్రమించేశారు, అయిపోయింది. లేకపోతే ఈరోజు ప్రతి నీరు కూడా బాగానే వెళ్ళేది. మరి అది లేదు, బుడమేరు ఏం సంగతి చేయలేదు. అలాగా ఇప్పుడు మనం మన సార్ అయిపోయిన గతం వద్దు, ఇక్కడికంచైనా నాయుడు గారు మీరు చాలా జాగ్రత్తగా మీరు చూడండి. ఈ వయసులో కూడా ఒక మంచి మనస్తత్వం మీకు వచ్చింది. అయితే ఒకటే అంటే చంద్రబాబు నాయుడు గారు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీరు గట్టిగా పట్టు పెట్టారు, మాట మీద నిలబెట్టారు. ఈసారి మట్టుగా ప్రతి 5 సంవత్సరాలు బాగా వెళ్ళండి, మళ్ళీ మీరే ఉంటారు.
అంటే ఆయన రావాలి, ఆయనే కావాలనే కదండి ఓట్లేసి గెలిపించింది. అభివృద్ధి చెందాలంటే ఆయనే రావాలి. మాకు మేను రైతులు, మేము ఒక కౌలుకు చేస్తాం, ఒక 5 ఎకరాలు 6 ఎకరాలు. నీళ్ళు మా పోలవరం కాలువ రావాలి, నీళ్లు రావాలి. నీళ్ళు రావాలంటే అక్కడ పైన ప్రాజెక్ట్ కట్టాలి, ప్రాజెక్టు కావాలి. అది ఎవరి వల్ల కాదు, చంద్రబాబు నాయుడు గారి వల్లనే అవుద్ది. అది మాకు ఆయనే రావాలి. ఆయన వస్తేనే మంచి పనులు జరిగితేనే మేము ఓట్లు వేసాం, గెలిపించాం.
బాబాయ్ గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలయికతో ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు లేని విధంగా కొన్ని రోజుల్లోనే ఇంత నిధులు తీసుకొచ్చారు. ఎలా తీసుకొచ్చారు దీన్ని?
ఎలా తీసుకొచ్చుకోవాలంటే వెళ్ళారు, కూటమి కలుపుకున్నారు, బీజేపీని కలుపుకున్నారు, మోడీ గారిని కలుపుకున్నారు. వాళ్ళు వెళ్ళారు, అడిగారు, 15,000 కోట్లు తీసుకున్నారు. అభివృద్ధి చేయాలి, అమరావతిని ఒక అమరావతినే రాజధానిగా చేసి డెవలప్ చేయాలని అడిగారు, తీసుకొచ్చారు. అది మంచి పద్ధతి. కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇచ్చారు, అదే కావాలండి. అది
ఆఖరికి పోలవరం కూడా కేంద్రం కట్టించేటట్టు ఒప్పించి పోలవరం నిర్మాణం కొన్ని రోజులు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో అసలు మా సంబంధం లేని పక్కన పడేసారు పోలవరం. ఇప్పుడు ఆ పోలవరం నిర్మించడం కోసం కంకణం కట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీన్ని బట్టి మీ అభిప్రాయం?
ఒకసారి మేము ప్రతిసారి పోలవరం తీసుకెళ్ళేవాళ్ళం, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళేవాళ్ళం, చూసేవాళ్ళం. అప్పుడే అయిపోద్దామని ఆశించాము. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కి 5 సంవత్సరాల్లో దాన్ని చేసింది ఏమీ లేదు. ఇప్పుడు అవ్వాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, అవుద్ది అని ఈ 5 సంవత్సరాల్లో అయిపోద్దని మా ఆశ. అదే సార్ మేము కోరుకునేది.